ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పెద్ద కొండ, అక్కడికే మనం అయితే వెళ్తున్నాము. ఇదైతే చాలా పెద్ద కొండ. రాబా, చాలా రోజుల తర్వాత పెద్ద కొండ ఎక్కుతున్నాం ఈరోజు.
చల్లగుంది కదా,
చాలా చల్లగా ఉంది.
ముద్ద ముద్దకి ముక్క రావాలి రాజు. ఈరోజు మేము తయారు చేసిన రొయ్యల బిర్యానీ ఇది.
మీరు చెప్పినట్టు ముద్దకి ఒక ముక్క కాదు, ముద్దకి 3, 4 వస్తున్నాయి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న రొయ్యల బిర్యానీ అయితే చేయబోతున్నాము ఒక కొండపైన అనమాట, ఎత్తైన కొండపైన. మనోళ్ళు అయితే కామెంట్స్ పెడుతూనే ఉంటారు కదా రాజు, ప్రతి వీడియోలోనే అవే ఉంటాయి కామెంట్స్.
ఈ యొక్క Royyala Biryani తర్వాత ఏమో KFC.
ఈరోజు అయితే Royyala బిర్యానీ అనేది మంచి నేచురల్లో వెళ్ళి తయారు చేసుకుందాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు.
ఏటి బాగా తెలియని వాళ్ళకి తీసుకొచ్చాయి అవి. మన దగ్గర ఇలాంటివి దొరకవు, ఇలాంటివి ఎప్పుడు మనము ట్రై చేసింది కూడా లేదు. ఇవైతే మా ప్రాంతంలో కూడా దొరకవు కదా ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. చేపలు అయితే మాకు ఎక్కడెక్కడో దొరుకుతాయి, కానీ ఇవైతే సాధారణంగా దొరకవు అనమాట. ఇవి మేము బయట నుండి తెప్పించుకున్నాము. ఇక్కడ ఎస్కోట నుంచి మా డైరెక్టర్ ఆఫ్ the director వెళ్ళి మాట్లాడి తెప్పించాడు. ఇవైతే బాగా చేస్తున్నాము. ఇవైతే 2.5 కిలోలు అయితే తీసుకొచ్చాము. ఇది తీసిన తర్వాత ఎంత వస్తుంది ఏంటో మరి తెలీదు. ఇవి బాగా చేయడం అంటే మాకు కూడా అంతకు తెలీదు.
ఇదిగో రాజు, వేస్ట్ అనేది ఇలా తీయాలి వెయిన్.
ఇది వెనకాల ఉన్నదేనా?
ఇక్కడ పొడిసేసి ఇలా తీస్తే వచ్చేస్తుంది. ఇదిగో చిన్న దారం లాగా.
అదేదో మన కడుపులో ఉండే పేగులాగా ఉంది అది, దానికి అదేనేమో పేగు. రాబా, చాలా రోజుల తర్వాత పెద్ద కొండ ఎక్కుతున్నాం ఈరోజు.
ఇట్లానే ఎక్కించి ఎక్కించి ఇట్లా రోగిగా తయారు చేశారు కదరా మీరు.
అర్థమైంది.
ఏడు రాజు, అడవుల్లో తిరగట్లేదు మీరు, మొత్తం కూడాను కమ్మేసుకుని ఈ యొక్క తుప్పలన్నీ కూడాను తిరగడానికి కూడాను చాలా ఇబ్బందిగా ఉంది.
ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో అయితే ఆకులు అయితే ఉన్నాయి. మనం భోంచేయడానికి అయితే ఆకులు తీసుకుందాం. బాగా తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నాను బావ, మరీ చిన్నగా ఉన్నాయి ఆకులు కూడా.
సమ్మర్ కదా, బాగా చిన్నగానే ఉంటాయి. శీతాకాలంలో అయితే కొద్దిగా పెద్దవి అయితే ఉంటాయి.
ఆకులన్నీ రాలిపోతున్నాయి కదా.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పెద్ద కొండ, అక్కడికే మనం అయితే వెళ్తున్నాము. ఇదైతే చాలా పెద్ద కొండ. వేసవి స్టార్ట్ అయిపోయింది కదా బా, మడుతుంటే మంచిగా సౌండ్ వస్తుంది.
బామర్ది, మనం కొండపైకి వచ్చాం కదా బామర్ది. ఇప్పుడు ఊట దగ్గర ఎలాగో దగ్గర వచ్చాము, నీళ్ళు కూడా పట్టి ఒకేసారి పైకి వెళ్దాం బామర్ది. చుట్టూగా బండరాయి ఉంది బామర్ది, లోపల నుండి వస్తుంది నీళ్ళు.
ఫ్రెండ్స్, మొత్తానికి కొండపైకి అయితే వస్తాము. ఇక్కడ నుండి చూస్తున్నారు కదా మా ముందర ఉన్నటువంటి కొండలు అయితే కనుక చాలా మంచిగా కనిపిస్తుంటాయి. ఈ మేమున్న కొండ అయితే కనుక మా ఊర్లో వెనకాల పెద్ద కొండ అయితే కనిపిస్తుంటాయి కదా, మన వీడియోస్లో అయితే మీరు చూసే ఉంటారు. ఆ కొండ దగ్గరికి అయితే మేము వచ్చాము. ఏం ప్లాన్ వేసావా?
చల్లగుంది కదా,
చాలా చల్లగా ఉంది.
ఫ్రెండ్స్, బిర్యానీ కోసం అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను నేను. ఇదిగో రాజు అయితే మిరపకాయలు అయితే కోస్తున్నాడు.
ఇంకా టమాటాలు కూడా ఉన్నాయన్న, కట్ చేయాలి.
ఇంకున్నాయా? నాది అయిపోయింది ఉల్లిపాయలు.
ఏటి రాజు కిందన డీజే పాటలు వినిపిస్తున్నాయి, ఏమవుతుంది?
ఏదో నామకరణం ఇది చేస్తున్నారట అక్కడ.
మీ బామర్దలదా?
బామర్ది కాదు, మీ బామర్దాడు.
కాదు, నీకు బామర్దతడేమో.
నాకెక్కడ బామర్ది అవుతాడు.
మా ఊరు పక్కన ఒక ఊరు అయితే ఉందన్నమాట, లక్ష్మీపురం అని చెప్పి. ఆ ఊర్లో ఈ సౌండ్ అయితే వస్తుంది.
ముందు ఫంక్షన్ అయితే బా మడ్డికళ్ళు గుమ్మడి కూర బా, కానీ ఇప్పుడు అక్కడ చూసినా సరే ఒక బిర్యానీలు డ్రింకులు అవన్నీ వేసేస్తున్నారు.
అవి లేకపోతే ఎవరు వెళ్ళట్లేదు ఇక్కడ పెళ్ళిళ్ళకి,
వెళ్ళట్లేదు, దానికి వాల్యూ లేకుండా చేస్తున్నారు.
విలువ లేకుండా పోయింది.
మాంసం కూడా ఉండేది కాదు కదా రాజు.
మాంసం కూడా అంత ఉండేది కాదు, అంత పప్పు గింజలు గుమ్మడికాయల కూరతోనే ఉండేది.
ఒకప్పుడైతే మాంసం లేదు, ఎవరో చేసి పెడితే ఒకవేళ మేక ఏమైనా ఉంటే మేక పెట్టేవాళ్ళు.
మేక పెట్టేవారు ఉన్నోళ్ళు అది కూడా.
ముందటిదే బాగా ఉండింది బామర్ది. పెళ్లి ఫంక్షన్లు అయితే ఉన్న వాళ్ళైతే మేక పొడిసి గుమ్మడి కూర వండి మంచిగా విందు వడ్డిస్తారు. అవి కూడా చేతితో ఒక్కొక్క ముక్క కరెక్ట్గానే ఇస్తారు బామర్ది.
అవును,
ఎవరికి ఎక్కువ ఇవ్వరు, వాళ్ళకి తక్కువ ఇవ్వరు, అలాగ ఇస్తుండేవాళ్ళు.
ఇప్పుడైతే Royyala Biryani అయితే వండుతున్నాము. దానికోసం అని చెప్పి ఇక్కడ మసాలా దినుసులు అయితే వాడుతున్నాము. ఇదైతే వేసేద్దాం నూనెలో. ఊరూరే, ఈ హీట్ అనేది తగులుతుందిరా చాలా గట్టిగా.
ఆకులు మొత్తం వేసేవా ఇంకెందుకు?
ఈ ఆకులు కూడా వేసేద్దాం రా, పెద్ద పెద్దవి బాగుంటాయి తినడానికి, కొరికి కొరికి.
అక్కడ ఉన్న ఆకులు తీసి ఆకులు వేసే.
అంతే కల్బా. ఇందా పట్టుకో, ఇది పొట్లం, నాకు చాలా పని ఉంది దాంతోనే.
ఇక్కడేముందనేసి పని ఉంటుంది.
పట్టుకోరా, దాంతో పని ఉంది చాలా.
దిగురు, ఇది ఎక్కడ నుండి వచ్చింది? ఇది
ఓరే రా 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 ఒకసారి రా రా రా.
ఏంటి
ఫాస్ట్గా రారా.
వెళ్ళిపోయిందా? ఉందా?
వామ్మో చూసారా, ఇక్కడైతే పెద్ద జర్రి ఉంది.
జర్రి చూడు,
పెద్దదంటే మరీ పెద్దది కాదు, కానీ ఇది అయితే కొడుతుంది ఫ్రెండ్స్, మామూలు అయితే కొట్టుతుంది అనమాట. భయంకరంగా ఉంటుంది ఆ పెయిన్ అనేది. ఇదిగో ఇక్కడ ఉంది ఆ జర్రి అనేది. రాజు దీన్ని ఇట్లాగా బయటికి పంపించేసి
ఎటు వెళ్ళిపోయింది?
వెళ్ళిపోద్ది
వెళ్ళిపో వెళ్ళిపో
వెళ్ళిపోరా వెళ్ళిపోరా, నీ యొక్క జాతిని విస్తరింపజేయు.
వెళ్ళిపోయింది లోపల.
బామర్ది ఉల్లిపాయలు వేసి. ఓకే ఓకే ఓకే. ఇట్లాంటి కొండ ప్రాంతంలో వంటలు ఏదైనా కూడాను గుమగుమలాడుతాయి అనమాట. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది, ఆ గాలి కూడాను స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి.
బామర్ది. ఉల్లిపాయ కలర్ మారింది బామర్ది.
ఓకే, ఇప్పుడైతే టమాటా దీంట్లో కలుపుదాం బా. టమాటా గ్రేవీ తయారు చేద్దాం బా ఈరోజు.
చేద్దాం బామర్ది.
టమాటా కొద్దిగా మెత్తగా అయింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలుపుదాం. పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఇట్లానే మంట పైన ఇట్లా వేగనిద్దాం. కాసేపు పోయిన తర్వాత దీంట్లోని కారము ఉప్పు కూడాను కలుపుదాం. కారం కూడాను కొద్దిగా కలుపుతున్నాము, ఉప్పు కూడాను కొద్దిగా కలుపుతున్నాను నేను. బాగా కలుపా. ఈ కారం అయితే ఎక్కువ అయితే దీంట్లో కలపలేదు. మేమైతే ముందుగానే రొయ్యలు కూడాను మ్యారినేట్ చేసుకున్నాము. ఉప్పున తర్వాత కారము పసుపు కలిపి ఇదంతా కూడాను మ్యారినేట్ చేసుకున్నాము. అదైతే మన దగ్గర ఉంది, మీకు తర్వాత చూపిస్తాను. దీంట్లోనే గరం మసాలా కలుపుతున్నాము. ఇది ధనియాల పొడి, ధనియాల పొడి కూడాను దీంట్లో కలుపుదాం. మిరియాల పొడి కూడాను కొద్దిగా కలుపుతున్నాము. కలిపేబా, నల్లగా ఉంది కదా,
నల్లగా ఉంది బామర్ది,
సోయా సాస్ వేసినట్టు కనిపిస్తుంది. కలర్ అంతా మారిపోయింది దెబ్బకి, ఫ్లేవర్ అంతా. మసాలాలు కలిపిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా దీంట్లో కలుపుతున్నాం. అడుగు అంటుకుంటుందా?
కొద్దిగా అంటుకొని పోయింది బామర్ది.
కలుపు కలుపు, అడుగును అంటుకుంటుంది. ఇప్పుడైతే మనము మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు అయితే దీంట్లో కలుపుదాం. దీంట్లోని కారము పసుపు ఉప్పు కలిపి ముందుగానే మేము నానబెట్టుకున్నాం. ఇదైతే ఇప్పుడు దీంట్లో కలిపేద్దాం. బావా మంట ఎక్కువ ఉందా తక్కువ ఉంది? బా ఎక్కువ ఉందా?
ఎక్కువ ఉంది బామర్ది.
తగ్గిద్దాము.
కలుపా లైట్గా. రొయ్యలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. ఇందాక ఆకులన్నీ కలుపుకున్నాం కదా. ఈ రొయ్యలు మేము తీసిన తర్వాత ఉప్పున తర్వాత పసుపు కలిపి మంచిగా దీన్ని క్లీన్ చేసుకున్నాము ఒక 4-5 సార్లు. లేకుంటే స్మెల్ వస్తాయి కదా బా ఇవన్నీ కూడాను. అసలుకే ఇది చేపలు ఈ రొయ్యలు ఇవన్నీ కూడాను నీసు వాసన వస్తాయి.
అవును బామర్ది.
ఈ కొండపైన ఈ వంటలు చేస్తుంటే అదొక కొత్తగా ఉంది మాకైతే, ఎందుకంటే చాలా ఎత్తులో ఉన్నాం మనం, అందుకని చెప్పి. ఈరోజు ఎండ కూడాను భగవంతుడి దయ వల్ల అంతకు లేదు, లేకుంటే మనం మాడిపోతాం. ఈ కొండ ప్రాంతాల్లో చెట్లు అనేవి చాలా తక్కువ.
ఇదంతా రాతి నేల కావడం వల్ల చాలా హీట్ అనేది ఉంటుంది అనమాట, అంటే వేడి అనేది పుడుతూ ఉంటుంది.
ఈ చెట్టు కూడా బామర్ది రాయి పైన మొలుసుకుని ఉంది బామర్ది.
బావా లైట్గా కలిపేసే బావా ఒక్క తూరి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత దీంట్లో పెరుగు అయితే కలుపుదాం. రొయ్యల కూరలా తయారైంది అనమాట ఇదంతా. ఈరోజు బిర్యానీలో ఎట్లా సెట్ అవుతుంది అనేది చూద్దాం, టేస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూద్దాం. మేమైతే హోటల్లో తినడం తప్ప ఇట్లాంటి నేచురల్ ఇట్లాంటి వంటలు చేసి అయితే మేము తినలేదు ఇప్పటి వరకు ఇట్లాంటి రొయ్యలు అయితే, ఎందుకంటే మన ప్రాంతంలో దొరకవు కాబట్టి.
అన్నీ ఫ్రెష్గా తయారు చేసి వండుకుంటున్నాం కదా బామర్ది, బాగానే ఉంటాయి.
ఫ్రెండ్స్ కూర అయితే దగ్గర అయింది. ఇప్పుడైతే పెరుగు అయితే కలుపుతున్నాం దీంట్లోని. పెరుగు అయితే కలిపేసి మనమైతే చక్కగా తిప్పుకుందాం. రొయ్యల కూర తయారైపోయింది బా.
అయిపోయింది బామర్ది,
మంచి గ్రేవీగా తయారవుతుంది అనమాట, మామూలుగా అయితే లేదు. చూడండి ఇదంతా తయారైన తర్వాత చూడాలి ఈరోజు.
ఫ్రెండ్స్ ఇప్పుడు కూరలో వేయడం కోసం ఈ యొక్క నిమ్మకాయ అయితే ముక్కగా అయితే కట్ చేసుకుందాము.
బిర్యానీకి సంబంధించిన రొయ్యల గ్రేవీ అయితే తయారైపోయింది. చివరిగా రాజు కట్ చేసిన నిమ్మకాయ బద్ద అయితే దీంట్లో పిండుతున్నాను. రాజు ఇంకోటి రావాలి రాజు. బాబు ఉప్పు సరిపోయింది లేదు ఒకసారి చూడు, లేకుంటే ఇప్పుడు ఉప్పు మనం కలుపుదాం.
సరిపోయింది బామర్ది.
సరిపోయిందా? బాగుందా టేస్ట్?
టేస్ట్ అయితే చాలా బాగుంది బామర్ది, బాగుంది.
బాగుందా? సరే బా దించే బా. ఇక్కడ అన్నం కోసం ఎసరైతే పెట్టుకున్నాం. దీంట్లోనే కొత్తిమీర పుదీనా కూడాను కలుపుతున్నాము కొద్ది కొద్దిగా అనమాట. ఇదైతే కొత్తిమీర కూడాను కలిపేసాము. దీంట్లో ఉప్పు కూడా చేర్చుదాం, ఎక్కువ ఉప్పు వేస్తున్నాం దీంట్లో. దీంతో పాటు కానీ బిర్యానీ దినుసులు కూడాను దీంట్లో కలిపేసుకుంటున్నాం. ఏట్రా పాటలన్నీ ఆపేశారు?
మౌనం పాటిస్తున్నారు, లేకపోతే లేచిపోయే బాక్సులు ఏమైనా.
భోజనం ఏమరా అవుతుందేమో.
ఏం మరి వాళ్ళకి భోజనాలు అయినా సరే ఏమైనా సరే వేసుడు వేసుడు కదా. ఇంకా
ఏంటి స్పెషల్ ఏంటి ఈరోజు ఉంటుంది?
చికెన్ కలు, చికెన్ కళ్ళు మడ్డి కళ్ళు, చికెన్ కళ్ళు మడ్డి కళ్ళు అంటున్నాను సారీ,
మడ్డికల్, చికెన్ కళ్ళు మడ్డికల్ ఏంట్రా?
చికెన్ మడ్డి కళ్ళు అదే అనేసి అంటుండే మొన్న చెప్పారు.
రాత్రికి మళ్ళీ గట్టిగా దంచుడు ఉంటుందా? అంటే గెంతడం, దింసాడడం,
మామూలుగా ఉండదు ఇంకా నైట్ మొత్తం ఇంకా తాగేసి గెంతడము, పక్కన ఉన్న వాళ్ళకి నిద్ర ఉండదు ఇంకా.
తాగేసి గెంతడమే. రేపటికి మళ్ళీ భోజనాలు అయితే ఉంటాయి. మళ్ళీ ఈ రోజున ఫంక్షన్ ఏదైనా జరిగిందనుకోండి, మరుసటి రోజు ఊర్లో అందరికీ కలిపి మళ్ళీ మేకనో కోడిలోనో ఏదో ఒకటి ఇస్తారనమాట.
రేపు మార్నింగ్. ఫ్రెండ్స్ ఇక్కడ ఎసరైతే వచ్చింది, అందులో నెయ్యి అయితే కలుపుతున్నాడు బావ.
రాజు రైస్ తీరాజు దీంట్లో ఇంకా పోసేద్దాం.
కలుపుకుందాం బా. ఎలా చేద్దాం బా, ఇది కొద్దిగా వాటర్ ఉంది, కలిపిపోసిన అలాగా,
మరి వాటర్ ఉంటుందిరా, మరి నానబెట్టింది ఇట్లా వేసేద్దాం, పర్లేదు ఏమైంది. దీంతో వేద్దామా?
లేదంటే ఇది ఉంది
సరేలే దీంతో తీసి పెడదాం.
దగ్గర తీసుకుందాం మరి.
ఇదైతే మేము కిలో తీసుకున్నాం ఫ్రెండ్స్, బాస్మతి బియ్యం అనమాట.
బాసుమతి
ఓ ఇదా
నీళ్ళు ఎక్కువ అవుతున్నట్టున్నాయి, ఇచ్చే.
కాదు, ఇది పడుతుందా పట్టదా బా ఈ పాత్ర అనేది? నాకు అదే డౌట్ కొడుతుంది.
పడుతుంది బామర్ది, నిండాగా వస్తుంది.
పడుతుందా? నిండుగా అయిపోతుందా? ఉడుకుద్ది ఉడుకుద్దు చూడు మరి.
నిండాగా వస్తుంది.
అవేంటి బా చెక్కలేవు బయటకు వచ్చాయి, నరమడి చెక్క,
లైట్ కాదురా గంధం చెక్కలు
గంధం చెక్క, ఎర్ర చందనం వేస్తే బాగున్నాయి, మంచి ఫ్లేవర్ వచ్చేది.
వెళ్ళి అక్కడ నరికి తీసిరా.
ఏం ఒప్పుకోరేమో కదా,
మనకు తీసుకెళ్ళిపోతారు, ఎక్కడ తీసుకెళ్ళిపోతారో తెలియదు. అండమాన్ నికోబార్ దీవులకి వెళ్ళిపోతాం మనం ఇద్దరం.
కనిపించకుండా పోతాయి అటు నుంచి అటు.
వెళ్తే వెళ్ళి కానీ నాకు మాత్రం తీసుకెళ్ళకయ్యా, నాకు ఇంకా పెళ్ళి కాలేదు.
లేదు ఎలా కనిపిస్తావు కదా,
ఈ నిమ్మకాయ అనేది ఇందాకే పిండాలి కానీ మర్చిపోయాం, ఇప్పుడు పిండుతున్నాం అనమాట లైట్గా ఉడికిన తర్వాత.
ఏదైనా సరే తెలిసింది కదా మనకు, వెనకది ముందు ముందు వెనకది అయిపోతుంటాయి.
ఈ రాజు వల్లనే ఇవన్నీ కూడా నేను మంచిగా వండుతాను.
ఏ ఊరుకో బ్రో,
అన్నం పెట్టి ఒక 8 నిమిషాలు అయితే అయింది. ఇదైతే 70% 80% అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే తీసేద్దాం. బా తీసిరా బా, అసలైన పాత్ర తీసుకొచ్చాం ఇప్పుడు.
అదే తీసురాబా దాంతోనే.
దీంతో ఎక్కడ అవుతుంది, ఇది సరిపోదు, చిన్నగా అవుతుంది.
ఒక్కసారి తీసుకొస్తాను దీన్ని.
ఇది ఒకేసారి అయిపోతుంది చూడు, ఇదిగో చిన్నర బా.
ఇక్కడ పట్టాలి కదా, అక్కడ నుండి తీసుకొచ్చిన సార్, బ్రాండ్ సార్.
అది సార్ బా కాసేపు కిందన వాటర్ వెళ్ళని
బాబా ఒకసారి ఎలా తీసేవా చేతొద్దనా, గరిటెతో తీయండి.
గట్టెతో తీయ
వచ్చేస్తుంది, వచ్చేస్తుందమ్మా.
పడిపోద్ది, వేడిగా ఉంటుంది.
ఇది నిండిపోయిందిరా. ఇదే అన్నం అంతా కూడా వార్చేసాము. అన్నం వండిన పాత్రలోనే ఖాళీ చేసి నెయ్యి అయితే పూసుకున్నాము. చుట్టూరంతా కూడా చక్కగా రాసేసుకున్నాం అనమాట అడుగున, తర్వాత ఈ యొక్క సైడ్లంతా కూడాను. ఇప్పుడైతే పొరలు పొరలుగా అన్నం అయితే దీంట్లోనే పెడదాం. లాస్ట్ టైం అడుగులో పెట్టకపోవడం వల్ల మాడిపోయింది కదా రాజు అన్నం అంతా కూడాను.
అంటేసింది. ఈ పాత్ర చాలదు ఇంకా బా,
సరిపోదు, ఇంకా వేరే పాత్రలో కూర వండిన పాత్రలను పెట్టేద్దాం మరి, మన దగ్గర లేదు ఎక్స్ట్రా.
దుమ్ములు అది ఇంకా అయిపోయింది. బాగా మనం తయారు చేసిన రొయ్యల కూర పెట్టు బా.
పెడదాంరా మంచి గ్రేవీ గ్రేవీగా.
గ్రేవీ గ్రేవీగా ఉంది, మంచి వాసన వస్తుంది.
అవునరా బాబు,
ఆహా
సరిపోద్దా?
సరిపోద్ది సరిపోద్ది,
ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ కూడాను కలుపుకుందాం. బా చూడ్డానికి మాత్రం నోరూరిపోతుంది నిజంగానే, వంట అవ్వకముందు కానీ. ఏంటి రాజు?
మామూలుగా లేదు.
లైట్గా పుదీనా కూడాను చల్లుకుందాం, కొత్తిమీర కూడాను. ఇదే పూర్తి అయిపోయినట్టుంది ఈ ఆకులే. ఓకే, రైస్ పెడదాం దీనిపైన మళ్ళీ.
ఎద్దులకు
ఒరే ఆ కుండ జాగ్రత్తరా, మనల్ని ఇది చూసిన తర్వాత అంకే అయిలా అబ్బాయ్యా బుడ్యా మామూలుగా రంది గురు ఖైబర్ నాయి అంటారు.
బుడ్డి అంటారు మా వాళ్ళు.
అంటే మామూలుగా వండి తినొచ్చు కదా, వీళ్ళకి ఎందుకు అదంతా అవసరమా అంటారు.
అవును.
అదే మా పెద్దోళ్ళు అనమాట, మా ఊరోళ్ళు. మనల్ని తెలియదు కదా ఇట్లాంటివి. అది
సరే తిన్నారంటే ఇంకా బాగుంది, ఇలా చేసినా కూడా గింజాన్నం బాగుంటుంది, మనకు రోజులతో కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంది అంటారు ఇప్పుడు.
బాగుంది అంటారా?
చాలు బా.
ముద్ద ముద్దకి ముక్క రావాలి రాజు. మళ్ళీ వేయించుకున్న ఉల్లిపాయలు దీంట్లో జీడిపప్పు ఎట్లా ఉంటుంది రాజు, వేస్తే బాగుంటుందా?
అవును గురు, ఎందుకు గురు ఆలోచిస్తావన్నీ చేయకుండా భలేగా ఉంటుంది.
ఉడకవే నువ్వు మరి.
జీడిపప్పు బాదం వేసి బా భలేగా ఉంటుంది ఉడకబెట్టుకుని తింటే కూడా.
కాల్చి తింటా, ఉడకబెట్టి తింటాను. చివరిగా లైట్గా నెయ్యి అయితే కలుపుతున్నాము. నెయ్యి కలిపిన తర్వాత మళ్ళీ నిప్పుల పైన మనమైతే పెట్టేద్దాం. ఇదంతా అయిన తర్వాత దీనిపైన దమ్ములాగా ఈ ఆకులు అయితే కప్పేద్దాం. సరిపోతుంది బా, సరిపోతుందిలే, ఆవిరైతే తెల్లదు కదా. ఫ్రెండ్స్ బిర్యానీ అంతా కూడాను పూర్తి అయిపోయింది అనుకుంటున్నాము. ఇది పెట్టి చాలా టైం అయితే అయింది అనమాట. ఓపెన్ చేసి చూద్దాం. ఇందా బా పట్టు ఒకసారి.
మంచిగా కనిపిస్తుంది అబ్బా,
వచ్చిందా?
మంచిగానే వస్తుంది. కానీ ఎక్కువ హీట్ అయితే ఎక్కలేదు, పక్క నుంచి అయితే పొగలైతే వస్తున్నాయి. ఇదైతే సరిపోతుంది అనుకుంటున్నాం. ఇప్పుడైతే మనం దించేసి భోజనంకి అయితే కూర్చుందాం. ఇది కలపడానికి అవ్వదేమరా, చాలా ఎక్కువ ఉన్నట్టుంది.
కలపడానికి అవ్వదు, చిన్నది ఏదైనా ఉంటే బాగున్నా, కింద పడుతుంది ఏమనుకుంటున్నా.
వచ్చింది వచ్చింది.
మంచిగా వచ్చిందా?
భలే కనిపిస్తుంది కదా,
ఓకే, లోపల ఉంది కానీ ఇది తీయడం అయితే అవ్వట్లేదు.
మధ్యలో ఉంది ఆ యొక్క మనం వేసుకున్నటువంటి ఆ యొక్క ముక్కలన్నీ కూడాను.
రెండు లేయర్లానే వేసాం కదా మనం.
రెండే వేసాను. ఇప్పుడు ఇటు పక్క నుండి అటు పక్క తీసుకెళ్ళబా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది
కలుపుతుంటే మంచిగా వాసన వస్తుంది బా.
బిర్యానీ.
బిర్యానీ మాత్రం మామూలు స్మెల్ రావట్లేదు.
అవును, చూసారు కదా, ఇది కలపడం అవ్వట్లేదు, లోతుగా ఉందన్నమాట. కిందన లైట్గా గ్రేవీ అనేది తగ్గింది రాజు, అంటే ఆ హీట్ అనేది పీల్ చేసుకుంది.
అవును, అంటే అక్కడే మంట తగలేదు కదా.
కానీ వాటర్ ఎందుకు, ఇప్పుడు బాగా వచ్చింది.
ఒక జగ్గు వాటర్ వేసుంటే సరిపోను. లేదు ఇప్పుడే బాగుంది.
బావగారు రండి వడ్డించండి.
సరిపోద్ది బా.
తమ్ముడు ఇక్కడ రా తమ్ముడు, తినవా బిర్యానీ?
తమ్ముడు లే కుమ్ముడు.
తినవా? తమ్ముడికి పిప్పి పన్ను అయిందనమాట. దానివల్ల మొన్ననే డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి ఆ పన్నంతా కూడా తీయించేశాడు అనమాట. ఆ డాక్టర్ గారంట ఒక 3-4 రోజుల వరకు ఈ కారము దాంతో తయారు చేసిన ఫుడ్ అయితే తినొద్దన్నారంట. అందుకోసం చెప్పి తమ్ముడు అయితే తినట్లేదు, పాపం చాలా కష్టపడ్డాడు. మేము కూడా చాలా బాధపడుతున్నాం. తమ్ముడు నువ్వు మంచిగా అయిన తర్వాత మళ్ళీ మేము తయారు చేసి నీకు పెడతాం, తీసురా బా, ఎట్లా వచ్చిందో చూద్దాం. ఈరోజు మేము తయారు చేసిన Royyala Biryani ఇది.
చూస్తుంటే నేను నోరు ఊరుతుంది, ఎప్పుడు తిందాము అనేసి వెయిటింగ్.
ప్రతి ముద్దలో ఒక ముక్క ఉందా?
అలానే ఉంది ఇక్కడ.
నిమ్మకాయ అయితే లైట్గా పిండుదాం. ఇప్పుడైతే మంచిగా ఈ ముక్కలు ఇదిగో చాలా చక్కగా కనిపిస్తున్నాయి అనమాట. ఈ యొక్క ప్రాన్ ముక్కలు తిందాం ఇప్పుడు.
తిను బిర్యానీ దగ్గర.
వేడిగా ఉంది, ఇక్కడ నుంచి ఎండ ఒకటి తగులుతుంది, ఇక్కడ వేడి ఒకటి పోయింది, అద్దిరిపోయింది.
అదిరిపోయిందిరయ్యా,
తెలుసు, మాట్లాడాల్సిన అవసరం లేదు దీని గురించి.
సూపరు, సూపర్ అంటే సూపర్ వచ్చిందిరా. మీరు కూడా తిని చెప్పండి రా మీ రివ్యూస్.
చాలా మంచిగా వచ్చింది బామర్ది, చాలా మంచిగా వచ్చింది,
సిద్ధకొట్టింది, సూపర్.
ఫ్రెండ్స్ నేను కూడా ఇప్పుడు తింటున్నాను. మన వాళ్ళు ఇచ్చిన రవికి నా రవికి చూడండి.
తేడా ఉందా?
ఇదేంటి ఎలా ఉంది,
రకరకాలుగా ఉందా?
మామూలుగా లేదు, రకరకాల కాదు, అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్. ఇంకా చాలా బాగుంది,
లేదురా, చాలా మంచిగా వచ్చింది.
దేంట్లో పోల్చలేం కదా ఆ టేస్ట్.
లైట్గా స్పైసీ అయితే అయింది కదా, కొద్ది కారం ఉంది,
బాగా వచ్చింది.
చిన్నది.
చిన్నది,
మనకు స్పైస్ అంటే కొద్దిగా పర్లేదు కదా, తింటాం, సరిపోద్ది.
తినగలం. ఇది
ఇవి మాత్రం స్పైస్ ఉండాలి. బాగా ఇందాక అన్నట్టుగా ప్రతి ముద్దకు ఒక ముక్క అనేసి అన్నారు కదా, సేమ్ అలానే ఉంది ఇక్కడ. ముద్దకు ఒకటి కాదు రెండేసిలా వస్తున్నాయి నాకైతే.
మన ఛానల్లోనే ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా వచ్చినటువంటి ఫుడ్ ఇది.
చాలా మంచిగా వచ్చింది బామర్ది.
సూపర్.
అవతలకి అవతల తీసుకెళ్ళిపోయింది.
లేదబ్బా, ఫుడ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది.
నిమ్మకాయ కూడా పిండి ఉల్లిపాయతో తింటుంటాం.
ఇదే మనం క్యాంపింగ్లో ట్రై చేస్తుంటే బావా
చాలా మంచిగా ఉండవలసింది మేము రాజు.
అవునా?
లేదు ఎప్పుడైనా ట్రై చేద్దాం క్యాంపింగ్లో, కాకుండా పాడైపోతుందేమో అని చెప్పి ఈ రొయ్యలు
ఆ నైట్ అవును ఎక్కువసేపు ఉండదు కదా ఇది.
ఎక్కువసేపు ఉండవు కదా, మనం నైట్ పూట వంట చేస్తాం కదా రాజు.
కొద్దిగా దగ్గర చేసుకుంటే పర్లేదు, వచ్చి తీసుకెళ్ళొచ్చు. కానీ కొద్దిగా మనం మొన్న చేసిన వీడియో చూసాం కదా, లాంగ్ వెళ్ళాము, అలాగైతే కొద్దిగా కష్టం.
గట్టిగా ఐస్ ఉండాలేమో దానికి.
ఇంకా
సూర్యుడు అయితే ముందనే ఉన్నాడు, అందుకోసం చెప్పి చెమటలు పడుతున్నాయి. దీంతోపాటు లైట్గా స్పైసీ కూడా యాడ్ చేసాం, దానివల్ల
ప్లస్ ఏంటంటే ఇక్కడ కూడా కొద్దిగా వేడి వేడిగా ఉంది. ఈ వేడిలో వేడి తినడం అనేది
ఈ విధంగా మనము ఏదైనా ఫుడ్ తయారు చేసినప్పుడు మంచిగా వస్తే అదొక సాటిస్ఫాక్షన్ బాగుంటుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది బామర్ది.
అంత బాగుంది కానీ లక్ష్మణ్ తమ్ముడు తినకపోవడమే చిన్న బాధ అనమాట.
నేను బాగుంటే నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకంటే నేను ఎక్కువ తింటాననేసి బామర్ది అయితే అంటున్నాడు ఇంతకు నుంచి.
ఈ పెరుగు చట్నీతో కూడా ట్రై చేయు, చాలా బాగుంది.
చాలా బాగుంది బా, తయారు చేసాం కదా మంచి కారం కారంగా, అందరు కూడా కలిపాం కదా ఇక పచ్చిమిర్చి అనేది బాగుంది.
అవును,
బావా నాకైతే సూపర్గా నచ్చింది బా, సూపర్ ఉంది.
మంచిగా నచ్చింది.
ఇంకా మీరు చెప్పినట్టు ముద్దకి ఒక ముక్క కాదు, ముద్దకి 3-4 వస్తున్నాయి.
అట్లా అంటున్నారా బాబు,
బామర్ది నేను ఎప్పుడైనా బిర్యానీకి ఆశించేవాడిని కాదు, ఈరోజు అంటే ఎక్కువ తినాలని అనిపిస్తుంది బామర్ది.
ఎక్కువైపోయి తినాను ఇంకొంది తినే
వేసుకోలే మరి నువ్వు. బావ తినాలని చెప్పి అట్లా అన్నాడు కదా, అదే అదే కదా రాజు.
అదే.
అదే.
లేదు నాకు చాలా మంచిగా నచ్చింది బామర్ది.
తీరే కర్రీలక్ష్మికి ఇద్దాం రండి, తినకపోతే వద్దు వద్దుతే. ఫ్రెండ్స్ మంట ఆర్పేద్దాం ఫ్రెండ్స్, లేకపోతే మా డైరెక్టర్ మమ్మల్ని చంపేస్తాడు. అబ్బా ఓకే, ఇది లేదేంటి అగ్గే మంట లేదు.